ఒక్కోసారి మన కన్నీళ్ళు ఎంతో మారం చేస్తాయి. ఎందుకో తెలుసా? అవి బయటికి రానని, ఆ కన్నీటి బొట్టు దేవుడికి కనిపించకుండా దాచేయాలని ఎంతగానో కంటి పాపల్ని ప్రాధేయపడతాయి. ఎందుకో తెలుసా? మన బాధ దేవుని సన్నిధిలో కుమ్మరించేటప్పుడు కళ్ళు వాసిపోయి ఏడవడానికి కూడా కళ్ళు సహకరించవు. అలాంటప్పుడు ఒక కన్నీటి బొట్టు వచ్చినా ఆ కళ్ళు ఎంతో బాధకి గురవుతాయి. అలాంటప్పుడు ప్రభు ఏమంటాడో తెలుసా? 6 బాధల్లో నుంచి నిన్ను తప్పించిన వాడిని 7వ బాధలో నుంచి కూడా నిన్ను తప్పిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను బలపరిచేవాడిని, నిన్ను నడిపించేవాడిని నేనే అని చెప్పి భరోసా ఇచ్చినప్పుడు మనకి ఆ ఆదరణ, ఆ కన్నీళ్ళని మర్చిపోయేలాగా ఎంతో ఊరటనిస్తుంది కదా.